కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రోజా అవినీతి ఫైల్ సిద్ధం, ఇక సర్దుకోవడమేనా? ఇంతకీ దేంట్లో అవినీతి, ఏం జరిగింది, మరి ఏం సర్దుకోవాలి అనే అంశాలన్నీ కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా మాజీ మహిళా మంత్రి రోజా తను అవినీతికి పాల్పడిందా లేదా అని మీరు అనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి రోజా ఆ పేరు చెప్పగానే జనాలకి ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. ఏంటి అంటే తనకి నోరు అదుపులో పెట్టుకోవటం రాదు, పదే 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 ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాదు. పైగా మంత్రి స్థానంలో ఉండి కూడా ఆ భాషా పదజాలం చాలా దారుణంగా మాట్లాడేది. సరే, టీడీపీ వాళ్ళు లేదా టీడీపీ కార్యకర్తలు కోరుకుంటున్నారు చూసారా, అరెస్ట్ కావాలి అరెస్ట్ కావాలని. ఆ లిస్టులో ఫస్ట్ కాకపోయినా సెకండ్ ప్లేస్ అయినా కానీ రోజా సంపాదించుకున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక ఎవరెవరైతే రోజా అరెస్ట్ కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళైతే పండగ చేసుకునే వార్తనే చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏంటి, పోనీ వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారా అని అనుకుంటే ససేమిరా కాదు. వీళ్ళే అధికారాన్ని అడ్డం పెట్టేసుకొని ఏదైతే ఆ నిధులని విపరీతంగా అడ్డ అడ్డగోలుగా బుక్ వేశారు అని చెప్పేసి తాజాగా జరుగుతున్న పరిణామాలు. అఫ్కోర్స్ విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు. అదేంటి అంటే ఏదైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆడుదాం ఆంధ్ర అని ఒకటి పెట్టారు చూసారా, అప్పుడు ఈవిడ పర్యాటక కూడా శాఖ మంత్రిగానే చేశారు. సో అలాగే శాప్ చైర్మన్గా చేసినటువంటి బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి ఇద్దరికి ఒకేసారి పడబోతా ఉంది. ఇంతకీ ఏంటి అని అంటే ఏదైతే ఈ ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి సుమారుగా నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటండి. కేటాయించారు ముందుగా. కేటాయించిన దాంట్లో నలభై రోజులు నలభై ఏడు రోజులు వీళ్ళు ఆడింది మొత్తం మీద ఆ కార్యక్రమాలు అవన్నీ అక్కడ ఇక్కడ, దీనికి మళ్ళీ పబ్లిసిటీలకి వాటికి వీటికి, అలాగే ఆ కిట్స్ కొనటానికి, పైగా ఇవి నాసరం కిట్సా ఏంటా ఇవన్నీ ప్రక్కన పెడదాం, ముందుగా ఆ కిట్లు కేటాయింపులకి ఇంత ఖర్చు చేసాం అంత ఖర్చు చేసామని చెప్పేసి మొత్తం దుబారా ఖర్చులేనంట. సుమారుగా నలభై కోట్ల వరకు కూడా ఇందులో వేసేసారు అని చెప్పేసి అయితే ఇప్పుడు విజిలెన్స్ అధికారులు దీనిపైన అనేక రకాలుగా వీళ్ళు దర్యాప్తులు చేసి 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 మొత్తానికి దీనికి సంబంధించిన వ్యవహారం అయితే ఇప్పుడు బయట పెడుతున్నారు. ఆ నివేదిక అయితే తయారైంది. ఇప్పుడు వీళ్ళు సిద్ధం సిద్ధం అని చెప్పేసి అప్పట్లో అనేవాళ్ళు చూసారు ఎన్నికలకు ముందు, అది సిద్ధం చేశారు ఇప్పుడు ఆ నివేదికని. సో ఆ నివేదికని ఈరోజు ప్రభుత్వానికి అందజేయబోతున్నారు. సో ప్రభుత్వం ఏసీబీ అధికారుల ద్వారా చూపిస్తుందా లేదా ఎవరు ఎవరినైనా సిట్టు నియమిస్తుందా, ఏం చేయబోతుంది అనేది మాత్రం ఇంకా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు అసలు కథకొద్దాం. ఈ ఆడుదాం ఆంధ్ర అప్పట్లో మరి ఎందుకు గుర్తొచ్చినాయి ఆటలు అనేసరికి అది ఆడుదాం ఆంధ్ర కాదు ఆడుకుందాం ఆంధ్రాతో అని చెప్పేసి అప్పట్లోనే విమర్శలు కూడా వచ్చాయి. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఆ కిట్లు, ఎవరైతే ఆ యువతకి ఆడుకోవడానికి క్రికెట్ కిట్లు కావచ్చు, షటిల్ బ్యాట్లు, ఇంకా ఇతరత్ర ఏవైతే ప్లా ప్లేయింగ్ కిట్స్ ఇచ్చారో అవన్నీ కూడా నాసిరకమేనట. మరి వీటికేమో కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసామని చెప్పేసి అంటున్నారు. కానీ అక్కడ కోట్లు ఖర్చు పెట్టింది కూడా లేదు పెద్దగా, కానీ చూపించడానికి అట్లా చూపిస్తూ ఉన్నారు బిల్లుల రూపంలో అని చెప్పేసి. సరే, ఇప్పుడు విజిలెన్స్ అధికారులు చెబుతున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు రోజా గారి విషయానికి వచ్చేసరికి ఈవిడ స్వీట్లు పంచటాలు, టపాకాయలు పేల్చటాలు ఎప్పుడు చేస్తారండి? సాధారణంగా దీపావళికి చేస్తారు. ఈవిడ ఎప్పుడు చేశారో గుర్తుందా మీకు? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అభిమానులు రెచ్చగొట్టేలాగా టపాకాయలు కాల్చటాలు, బాణాసంచాలు, అలాగే స్వీట్స్ పంచుకోవటాలు ఇట్లాంటివి చేశారు. సో ఒకవేళ ఇప్పుడు రోజా గారు అరెస్ట్ అయితే అలాగే చాలామంది చేస్తారు అని చెప్పేసి ఆ ఆర్టికల్స్ కూడా కామెంట్లు పెడుతున్నారు. ఇక స్వీట్లు పంచుకునే సమయం ఆసన్నమైంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అసలు అంతెందుకండి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు అనుకోండి, అప్పుడు ఇదే తరహాలో ఎవరైనా చేస్తే ఎంత చండాలంగా ఉంటుంది. వాళ్ళు చేశారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చేస్తే. సో ఎందుకంటే అవినీతి చేశారు అని అనుకోండి, ఖచ్చితంగా ఎదుర్కోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారి పైన అసలు ఏమీ లేకుండా అరెస్ట్ చేయగానే టపాకాయలు కాల్చుకున్నారంటే ఇక అంతటికంటే పైశాచిక ఆనందం ఏదైనా ఉంటుందా? పోనీ వీళ్ళు నిజంగా స్వచ్ఛులైతే, ఎటువంటి అవినీతి అక్రమాలు చేయని వాళ్ళైతే ఇక ఆపగలిగే వాళ్ళమంటారా? సో ఓ ప్రక్కన సీటు కింద ఒక్కొక్కళ్ళకి ఇన్నిన్ని కేసులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతి ఆరోపణలే. సో అంతెందుకు, రోజా గారికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి. ఆ భక్తి ఎప్పుడు ఉంటుందో తెలుసా మీకు? కేవలం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే భక్తి. ఈ మాట కూడా నేను ఎందుకు అంటున్నానంటే, ఈవిడ ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తే కదా. సో స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళడంలో తప్పేమి లేదు. మంత్రిగా ఉన్నారుగా, ప్రోటోకాల్ ఉంటుందిగా. ఇక అంతే, ముప్పై మంది యాభై మందిని వేసుకుని పొలోమని వెళ్ళిపోయేవాళ్ళు. అదేమిటంటే వారానికి రెండు సార్లు వెళ్ళేవాళ్ళు, మూడు సార్లు వెళ్ళేవాళ్ళు, లేదా నెలకు ఐదు సార్లు వెళ్ళేవాళ్ళు, అలా వెళ్ళేవాళ్ళు. అదేంటి అంటే అక్కడ స్వామివారి దర్శనానికి కూడా కొంత పబ్లిక్ అట్లా చెల్లించేసి ఆవిడకి వెళ్ళారు అని చెప్పేసి ఆ రకంగా అవినీతి చేశారు అని చెప్పేసి అంటున్నారు. సరే, ఇవన్నీ ప్రక్కన పెడదాం. ఆవిడకి నిజంగానే భక్తి ఉండి వెళ్ళారండి, తప్పేముంది? సరే, ఆవిడ మంత్రి కాబట్టి ఓ పది మంది అడుగుతారు కాబట్టి తీసుకెళ్ళారు, తప్పేముంది? తప్పు లేదు. కానీ అసలు తప్పు ఎక్కడ ఉందంటే, ఈవిడ అధికారంలో ఉన్నంతకాలం స్వామివారి మీద అంత భక్తి ఉన్నప్పుడు మరి ఇప్పుడు వెళ్ళట్లేదు ఏంటిది స్వామివారి దగ్గరికి? ఏ స్వామివారు మారిపోయారా? స్వామివారి మీద మరి ఓడిపోయేసరికి భక్తి సన్నగిల్లిందా? మరి అదే భక్తి ఉండాలి కదా స్వామివారి పైన. అంటే మంత్రి పదవి ఉన్నప్పుడు లేకపోతే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే మాకు స్వామి గారు కనపడతారా? పదవి పోయిందంటే నేను ఓడిపోయాను, స్వామివారికి నా పైన కరుణ లేదు కాబట్టి నేను ఎలా నేను స్వామి మీద ఏమైనా అలిగారా?
మరి ఇప్పుడు ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారం ఇదొకటండోయ్. అసలు కథ ఇంకోటి ఉంది. ఏదైతే ఆ రిషికొండ, మరి అప్పుడు పర్యాటక శాఖ మంత్రి కూడా ఈవిడే కదా, ఆ రిషికొండ నిర్మాణం దానికి అసలు అంతంత నిధులు ఎందుకు కేటాయించారు ఏంటి? ఓ ప్రక్కన ఆర్థిక పరిస్థితి బాగోలేక రాష్ట్రం కుదేలైపోతుంటే మనకు అంతంత విలాసవంతమైన భవనాలు కావాలా, ఏం చేసుకోవడానికి? సో దాన్ని మళ్ళీ సమర్థించేలాగా రోజా గారు ఏమంటారు, ఏడుకొండల మీద వెంకన్న స్వామి ఉంటే తప్పులేదు కానీ రిషికొండ పైన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే తప్ప అని చెప్పేసి ప్రశ్నించారు. వీళ్ళ మేధావితనానికి మామూలుగా కాదు, వీళ్ళకి పెద్ద పెద్ద పురస్కారాలు అందించాలేమో. సో ఇప్పుడు మరి ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారం తెరపైకి వచ్చింది. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారో? మొన్నటిదాకా కూడా ఆవిడ ఎక్కడ తగ్గల, మరి ఇప్పుడు కూడా తగ్గుతారా? లేకపోతే మహిళలు కాబట్టి నా పైన చిన్న చూపు కావాలని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటారా? ఈవిడ మహిళ ఏది అరెస్టులు అప్పుడు గుర్తొస్తుందేమో ఒకవేళ మాట్లాడితే. ఎందుకంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు, వేరే వాళ్ళని అవ అవహేళన చేసేటప్పుడు మాత్రం ఈవిడ ఒక మహిళలాగా నేను మాట్లాడుతున్నానా అనే కాన్షియస్లో లేకుండానే ఇష్టానురీత్యంగా టార్గెట్ చేసేసి అది చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, లోకేష్ గారా, ఇంకొకరా ఇంకొకరా అని చెప్పేసి చూడకుండా కింద మీద కాని రాకుండా ఇష్టానురీతిగా మాట్లాడారు. పైగా ఆ భాషా పదజాలాలు వింటే మామూలుగా ఉండవు. అవతల వాళ్ళనే అవతల వాళ్ళు నిజంగా పేషెంట్ అయినా కానీ లేచి రియాక్ట్ అవ్వాలి అన్నంత స్టేజ్లో మాట్లాడుతూ ఉంటారు. అంతెందుకు రిపోర్టర్లు కూడా అడిగారు కదా, ఏ మీరేమన్నా నన్ను చేయగలరా అని చెప్పేసి అన్నారు. ఆ పదం నేను వాళ్ళే పోతుంది. సో అట్లా అనమాట. కొంచెం మాట్లాడేటప్పుడు మనం పబ్లిక్లో, అది కూడా మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఎంత కాన్షియస్గా ఉండాలి, అసలు ఏమాత్రం కూడా ఉండదు. పైగా వాడు వీడు ఇదే భాషా పదజాలం. ఈవిడైతే ఎవరినైనా అనొచ్చు, ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఒక మాట అన్నారనుకోండి మామూలుగా కదా శోకాలు పెట్టి ఏడిచేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ అవినీతికి సంబంధించి సమాధానం ఏం చెప్తారు? అవి ప్రజల సొమ్మే కదా. సో ఆ ప్రకారంగా ఆడుదాం ఆంధ్ర అని అప్పుడు దాకా గుర్తురాంది, ఎన్నికలకు ఆరు నెలలు మాత్రం గుర్తొచ్చేసింది ఇక. సో ఇలా ఉంటుందన్నమాట. అదేమిటి అంటే దాంట్లో మరి ఎంత జరిగిందో ఏంటో మరి అదంతా కూడా ఇప్పుడు విజిలెన్స్ అధికారులు బయట పెట్టారుగా. ఇక ఖచ్చితంగా రోజా గారు, బైరెడ్డి సిద్ధార్థ గారు ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యే ప్రమాదం ఉంది అని చెప్పేసి అని కూడా ఆ నివేదికను బట్టి అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఇక సర్దుకోవాల్సింది ఏముంటాయి, మామూలుగా మొన్న ఎవరినో అరెస్ట్ చేసేటప్పుడు కొంచెం టైం ఏంటి నేను సర్దుకొని వస్తాను, బట్టలు సర్దుకొని వస్తాను అన్నారు సరే, ఆ పరిస్థితి ఏమైనా ఉంటుందా? ఎందుకంటే పాపం చేసినప్పుడు ఆ పాపం ఇవాళ కాదు రేపు, రేపు కాబట్టి ఎల్లుండి, ఎల్లుండి కాదు అవతల ఎల్లుండి అయినా పండుద్ది. దానికి రెడీ అయితేనే ఉండాలి. మరి అవేమీ లేకుండా మనం అవినీతి చేయలేదనుకోండి ఖచ్చితంగా ఎవరు మాట్లాడటానికి ఉండదు. ఇక్కడ ఒక ప్రక్కన ఆధారాలతో సహా ప్రూవ్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ముందు ఆధారాలు ఏమైనా ఉన్నాయా, వీళ్ళు అవినీతి చేశారా చేయలేదా అనే కోణంలో ఒకటికి నాలుగు సార్లు ఇన్వెస్టిగేషన్ చేసి చివరికి ఓకే ఆధారాలు లభించినాయి అనుకోండి, అప్పుడు ఫర్దర్గా వెళ్తున్నారు వీళ్ళని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఈ రకమైన పరిస్థితి ఇప్పుడు రోజా గారికి తలెత్తింది. ఏం జరగబోతుంది? సరే, చెన్నైలో ఉండారా, లేకపోతే బార్డర్లో ఉండారా, ఎక్కడున్నారు, లేకపోతే హైదరాబాద్లో ఉండారా? ఇదే రోజా గారికి అంతకుముందు ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్న ఆవిడ, అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చూసారా, ఆర్థికంగా అంతంత మాత్రమే అని. ఆ అంతంత మాత్రమే కాస్తే వాళ్ళు కోట్ల కోట్ల పడగలెత్తేశారు. ఆ పడగలెత్తడానికి గల కారణం అధికారంలోకి రాగానే ఈ రకంగా వ్యవహరించారు అని చెప్పేసి అని కూడా ఆరోపణలు ఉన్నాయి. సరే, వాటన్నిటికంటే ఇప్పుడు బల్క్ ఇక్కడ కనబడతా ఉందిగా ఈ ఆడుదాం ఆంధ్ర అనేది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇక రోజా గారు అరెస్ట్ ఖాయమే అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఆవిడ అరెస్ట్ అయినప్పుడు ఎంతమంది స్వీట్లు పంచుకుంటారో, టపాకాయలు పీలుస్తారా అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం. ప్రధానంగా రోజా గారు ఆడదా ఆంధ్రాలో ఆ నివేదిక ఏదైతే ఇప్పుడు ప్రభుత్వానికి ఈరోజు సమర్పించబోతున్నారో, నిజంగానే అవినీతి ఆరోపణలు ఆవిడ ఎదుర్కొంటున్నవి నిజమేనంటారా కాదంటారా అనే అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.